హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఈయన్ని సీతువాల Nani అని కూడా పిలుస్తారండి. అలాగే వీళ్ళ వీడియోస్ అంటే ఈయన సంబంధించిన వీడియోస్ ఎక్కువగా పెడుతుంటాం మనం. పుంజులు పెడుతుంటారండి, పుంజులు అలాగే పిల్లలు పెట్టలు పెడుతుంటారు. మంచి క్వాలిటీ గల భీమవరం జాతి మెయింటైన్ చేస్తుంటారండి. నిన్న కూడా ఒక వీడియో పెట్టున్నాము, ఎమ్మటే సేల్ అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్లోనే సేల్ అయిపోయిందని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో మీకు మంచి పుంజుని తీసుకొచ్చాను మళ్ళీ అమ్మకానికి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి తెల్ల చెంపల కాకిడేగ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు తెల్ల చెంపల కాకిడేగ అంటండి. ఇదైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఇది భీమవరం జాతి పుంజుగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ గల పుంజు అని చెప్తున్నారు. ఇక వివరాలకు వెళ్తే కనుక పుంజు యొక్క వివరాలకు వెళ్తే దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 3.5 కేజీ నుంచి 4 కేజీ లోపు ఉంటుంది చెప్తున్నారండి. 3.5 to 4 kgs బిలోగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. 3.5 కేజీ నుంచి 4 కేజీ లోపు ఉంటుంది చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసులో పుంజు అని చెప్తున్నారు. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. 14 నెలల వయసు అండి పుంజు యొక్క వయసు. ధర విషయం తీసుకుంటే కనుక ఈ తెల్ల చెంపల కాకి డేగ పుంజు యొక్క ధర వచ్చేసరికి 9,000 రూపాయలు చెప్తున్నారండి. 9,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం, బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి, ఎక్స్ట్రాగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్ లెవెల్ చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే మంచి పుంజులే మెయింటైన్ చేస్తారని, కానీ మనం డైరెక్ట్గా లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కొన్ని కొన్ని చోట్ల వర్షాల వల్ల ఇబ్బందిగా ఉంది కాబట్టి, అలాగే కొంచెం దూరంగా కొన్ని అంటే ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇబ్బంది అని చెప్తున్నారు. కాబట్టి మీరు నేరుగా వెళ్ళి లైవ్లో చూసుకొని ఒకవేళ ధర మాడుకొని మీతో పాటు పుంజుని సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. నచ్చి కొనుక్కుంటే కనుక మీతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత లైవ్లో వెళ్ళి చూసుకోండి, లేదంటే వీడియో కాల్ చేస్తే కనుక మీకు ఆ పుంజుని చూపిస్తారు. నచ్చితే మీరు ధర మాడుకుని ఆ పుంజుని కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే నేనైతే నాన్నగారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.